పూలమ్మ పూలు ఏంటండి, కొత్తగా పూల బిజినెస్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా యూట్యూబ్లో? కానే కాదండి. మా ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ మేము మేము పూలు అమ్ముతామన్నమాట. ఫుల్ చెట్లకి పూలు ఉంటాయి. అయితే ఏంటంటే మా అమ్మ కట్టి ఇస్తారు, గుత్తుగా కట్టిస్తారు. అసలు అమ్మే వాళ్ళ దగ్గర ఎలా ఉంటాయి చెప్పండి? మూర మల్లెపూలు తీసుకున్నామంటే అసలు పల్చగా కట్టిస్తారు, ఒత్తుగానే ఉండవు. వీళ్ళు వాళ్ళ దగ్గరైనా కొంటారు, కానీ మా అమ్మ గుత్తుగా కట్టిస్తే మాత్రం తక్కువ తక్కువ డబ్బులు ఇస్తారు. ఇంకా నేనేం చేశానంటే మూర కాకడ మల్లెపూలు ఉంటాయి కదా, అవి సాగదీసి పడేసాను రెండు మూరలకి. అప్పుడు మాత్రం బాగానే తీసుకున్నారు.
అంటే వీళ్ళకి
ఏంటంటే మూడు మల్లెపూలు అంటే ఇంకెక్కువ రావాలన్నమాట. మూర కంటే ఒక ఎక్కువ ఇస్తే అప్పుడు బాగా ఇచ్చినట్టు, అదే గుత్తుగా అందంగా కట్టిస్తే మాత్రం తక్కువ ఇచ్చినట్టు. అసలు మా అమ్మ ఏమో పిచ్చి అమాయకురాలండి బాబు, ఇరవై రూపాయలకి ఎన్ని పూలు ఇస్తారంటే. నేనైతే వాళ్ళ సంగతి చెప్పాను మొన్న వెళ్ళినప్పుడు.
చాలా మందికి
మా అమ్మ కట్టిన పూలు అంటే ఇష్టం అండి, గుత్తుగా ఉంటాయి, అందుకని అడ్వాన్స్ ఇచ్చేస్తారు ముందుగానే, ఉండవేమో అని చెప్పి. కొంతమంది ఉంటారు తెలిసిందే కదా, పూలు తీసుకొస్తారండి, చాలా పల్చగా ఉంటాయి.
అయితే మా వైపు రోజు ఒక అంకుల్
కొంతమంది బాగానే గుత్తుగా తీసుకొస్తారు. నేను కూడా అందుకే అలా చేశాను.